Hi friends, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు అయితే పూజ అనేది చేసుకున్నానండి. ప్రతిసారి నేను పూజ వీడియో లేదంటే పూజ చేసేటప్పుడుది లేదంటే ఏదో ఒకటి మీకు చూపించడం అనేది నాకు అలవాటు అయింది. నేను కంపల్సరీ పూజ వీడియో అనేది నేను చేసుకుంటూ ఉంటాను. అలాగే సుబ్రహ్మణ్య స్వామికి కొంచెం పానకం చేసి నైవేద్యంగా పెట్టానండి. ఇది నెయ్యి నేను ప్రిపేర్ చేసుకున్నాను ఇంట్లో, పూస పూసలుగా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఈ రోజైతే ముల్లంగి దుంపలు పులుసు పెడుతున్నానండి. ముల్లంగి దుంపలు మనకి శీతాకాలంలో బాగా దొరుకుతాయి. ఇలా దొరికినప్పుడు మనం ముల్లంగి తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. ముల్లంగి దుంపలు పులుసు ఎంతమందికి ఇష్టం అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే తదుపరి నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. మీరంతా కూడా నా వీడియోస్ని చూడవచ్చు. ఒకవేళ మీకు ఏ విధమైన వీడియోస్ కావాలి, ఏ విధమైన కుకింగ్ వంటకాలు కావాలనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీకు నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ రోజు అయితే రైస్ పెట్టుకున్నానండి. రైస్ వండిన తర్వాత ముల్లంగి దుంపల పులుసు వండడానికని ప్రిపేర్ అయిపోయినాయి. ఈరోజు ముల్లంగి దుంపలు అంటే మా ఇంట్లో ప్రతి ఒక్కళ్ళ ఫేవరెట్ అండి. ఈ రోజు అయితే ముల్లంగి దుంపల పులుసుకి కనీసం బెల్లం ముక్క లేకపోతే పులుసు పెట్టబుద్ధి అవుతుందండి. ముల్లంగి దుంపల పులుసులో చిన్న బెల్లం ముక్కను వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పులుసులో అది మేము బెల్లం అనేది కొంచెం అన్నా వేస్తూ ఉంటాను నేను. వెల్లుల్లిపాయ అనేది కొద్దిగా వేసాను. ముల్లంగి దుంపలకి వెల్లుల్లిపాయ ఎక్కువ వేసుకున్నా మనకి ముల్లంగి దుంపల ఫ్లేవర్ తెలియదు. ఈ రోజైతే ట్రైపాడ్ లేదండి, మా చెల్లెలి గారు అమ్మాయి తీస్తుంది. తీస్తుండడం వల్ల కొంచెం మీకు ఎలా వస్తుంది అనేది వీడియో చూ చూడండి ఫ్రెండ్స్. ట్రైపాడ్ కూడా లేదు, ట్రైపాడ్ అనేది నేను సెట్ చేసుకోవాలండి. ఇదిగోండి పోపు అయితే పెట్టుకున్నానండి. మినపప్పు, అలాగే కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, రెండు ఎల్లుల్లిపాయలు వేసాను. అలాగే కొంచెం ఎండుమిర్చి వేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసి వేసుకున్నాను. పెద్ద సైజు ఉల్లిపాయ అయితే కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. వీడియోస్ ఈ మధ్యన పెట్టడం లేట్ అవుతుందండి. ఒకవేళ పెట్టిన వీడియో అనేది చూడడం అనేది చాలా తక్కువగా ఉంటుంది. వ్యూస్ అనేది పెద్దగా రావడం లేదు. ఎంత ఎలాంటి కంటెంట్ పెట్టినా పూజ వీడియోస్ అంటే మనకి పూజలు ఉన్నప్పుడు తప్ప మిగతా రోజుల్లో నేను పూజలు అనేవి మామూలు నిత్య పూజ ఉంటుంది తప్ప ప్రత్యేకించి అయితే ఉండదు కదా ఫ్రెండ్స్. నేను అందుకే ఆ వీడియోస్ పెట్టట్లేదు. నాన్ వెజ్ వీడియోస్ అయితే బాగా చూస్తున్నారు, పూజ వీడియోస్ అయితే చూస్తున్నారు. ఏదైనా మా రోజువారీ మేము ఏమి వండుతాను అనేది మీకు నేను చూపించగలను. చాలామంది చాలా రకాలుగా వీడియోస్ అనేది పెడుతూ ఉన్నారు. ఎవరి టాలెంట్ వాళ్ళదండి. నాకైతే కుకింగ్ విషయంలోనే నేను కుకింగ్ బాగా చేయగలను అని నేను అనుకుంటున్నాను. అలా అని చెప్పి నేను పెద్ద వంటగతినని నేను చెప్పడం లేదు. నాకు వచ్చిన విధంగా నాకన్నా కొంచెం వంట అది సరిగ్గా రాని వాళ్ళు, బిగినర్స్ అది ఎవరైతే ఉంటారో చిన్నపిల్లలు కానీ ఎవరైనా కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు, అలాంటి వాళ్ళు ఎవరైనా తెలుసుకుంటారనే ఉద్దేశంతో వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ పెడుతున్నాను. మీకు నచ్చితే కనుక వీడియోస్ అనేది చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు నచ్చని కంటెంట్ని నేను చూడండి అని నేను మిమ్మల్ని చెప్పలేను. ఒకవేళ నచ్చితే కనుక చూసే వీడియో ఏదైనా సరే కనీసం ఒక రెండు నిమిషాలైనా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇలా చూసి అలాగా మీరు ఇది చేసినంత మాత్రాన చూసిన అది వ్యూ లెక్కలో కూడా రాదు. ఇదిగోండి ఇలాగా బెండకాయ, టమాటా, ముల్లంగి దుంప, కొంచెం వంకాయ ఇవన్నీ కూడా కట్ చేసుకున్నాను. అవన్నీ కూడా వేసి కొంచెం కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని మగ్గనిచ్చుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. ఈ పులుసులో కంపల్సరీ కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. నేను చేసిన త్రిమూర్తుల వారి మేళ సంబంధించిన పూజ అనేది చక్కగా చూశారు. మొత్తం ముప్పై ఏడు వేల మంది వరకు వెళ్ళిపోయిందండి. ఆ యూ అయితే బాగా చూశారు. చాలా ప్రతి ఒక్కళ్ళు కూడా చూసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా చాలా thanks అండి. నన్ను బాగా ఎంకరేజ్ చేశారు. పూజ వీడియోస్ మీకు నచ్చుతున్నాయని నాకు అప్పుడు అర్థమైంది. ఇదిగోండి కారం అనేది సమపాళ్ళలో వేసుకోవాలి. మీరు తినే కారం బట్టి వేసుకోండి. ఉప్పు అనేది తగినంత వేసుకోండి. ఎందుకంటే కొంచెం ముల్లంగి దుంపలో ఉప్పు దనం అనేది ఉంటుందండి. అందుకు ఉప్పు చూసేసుకోండి. ఒకసారి మీరు వేసుకోకండి. ముల్లంగి దుంపలో ఉప్పు ఎక్కువైతే బాగోదు. ఇంకా ఏ వీడియోస్ పెట్టినా అంతకుముందు నేను నాన్ వెజ్ మేము వండిన వీడియోస్ ఏదైనా ఉంటే మీకు వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఉన్నట్లయితే కనుక ఆ వీడియోస్ పెట్ట పెడతానండి. మనకి జనవరి పదమూడో తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు వరకు కూడా కుంభమేళ జరుగుతుంది. ఆ టైంలో అయితే మేము కూడా మా ఇంట్లో నాన్ వెజ్ అనేది తినము. కంపల్సరీ మేము మా ఇంట్లో ప్రతిరోజు మా దినచర్య పూజ అనేది ఎలా ఉంటుందో అలాగే కొంచెం పూజలు అవి ఉంటూ ఉంటాయండి. ఆ టైంలో చేసుకోవడం మంచిది కనుక. ఎందుకంటే మాఘమాసం మేము ఎప్పుడూ కూడా నాన్ వెజ్ జోలికి వెళ్ళమండి. మాఘమాసం చాలా ఇదిగా చేస్తాం. మాఘమాసం చేయడం కూడా చాలా మంచిది. అలా అని చెప్పి మీరు అందరూ చేయండి అని నేను చెప్పడం లేదు, ఎవరిష్టం వాళ్ళది కదండి. మాఘమాసం ఏంటంటే కంపల్సరీ సూర్యనారాయణమూర్తికి చేస్తారు. అలాగే లక్ష్మీనారాయణ కూడా చేస్తూ ఉంటారండి. మాఘమాసంలో కంపల్సరీ మేము నాన్ వెజ్ అనేది తినము. మేము వెల్లుల్లిపాయ కూడా తినడానికి ఇష్టపడమండి. ఎప్పుడైనా అత్తయ్య కోసం గబుక్కుని ఏ వెల్లుల్లి అయితే వండడం జరిగింది. ఈసారి అయితే కుంభమేళ వచ్చింది కనుక వెల్లుల్లి కూడా ఇంకా అవాయిడ్ చేసేద్దాం అనుకుంటున్నాము. వీలైతే కనుక ఉల్లిపాయ అంటే తప్పదు. ఉల్లిపాయ లేకుండా ఇంట్లో అత్తయ్య అది గబుక్కుని వచ్చినా తినరు. అందుకే ఉల్లిపాయతో అయితే వంటకాలు అనేవి ఉంటుందండి. వంటకాలు అయితే మాకు కొంచెం నాన్ వెజ్ అనేది ఉండదు. ఈ నలభై ఐదు రోజులు ఇంచుమించు నలభై ఎనిమిది రోజుల వరకు నాన్ వెజ్ అనేది మా ఇంట్లో అయితే వండడం జరగదు, తినమండి పెద్దగాను. నేను క్యారెట్ అలాగే కొంచెం క్యాబేజీ కూడా కట్ చేసుకున్నానండి. అదైతే ఫ్రై చేస్తున్నాను. పోపు అనేది యాజ్ it ఈజ్గా మనం శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు ఇలా వేసుకోవచ్చు. మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోండి. కొంచెం పసుపు వేసుకుని మగ్గబెట్టినట్టయితే బాగుంటుందండి. ఇందులో పెప్పర్ అయితే చాలా బాగుంటుంది కారం కన్నా. కాకపోతే మా ఇంట్లో ఒక్కొక్కసారి పెప్పర్ వాడుతూ ఉంటాను, ఒక్కొక్కసారి కారం కూడా వేస్తూ ఉంటాను. ఇందులో కొబ్బరి పొడి వేసుకుంటే చాలా బాగుంటుందండి. పచ్చి కొబ్బరి అయినా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇలాగా రెసిపీస్ అనేది మేము మేము ఈ విధంగా చేస్తూ ఉంటానండి ఇంట్లోనూ.
ఎలా చేసినా సరే ఇంట్లో తింటారు. కాకపోతే ఏంటంటే నాన్ వెజ్ వారాలప్పుడు కాకుండా మిగతా రోజుల్లో నాన్ వెజ్ జోలికి వెళుతూ ఉంటాం ఒక్కొక్కసారి. కాకపోతే ఇప్పుడు కుంభమేళా వస్తుంది కనుక ఇంకా ఆ ప్రసక్తే లేదు. ఈ నలభై ఐదు రోజులు హ్యాపీగా కొంచెం ధ్యానం కూడా చేసుకోవచ్చు, పూజలు అవి చేయొచ్చు అనే ఉద్దేశంతో ఇంకా వీడియోస్ అనేది కూడా ఇంకా దీ వీటికి సంబంధించిన శాకాహారానికి సంబంధించిన వీడియోసే ఉంటాయి ఫ్రెండ్స్. మన వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.